Hello అండి, welcome to our channel. ఈరోజు వీడియోలో అచ్చం తమిళనాడులో హోటల్స్లో ఇడ్లీ ఎలా ఉంటుందో సేమ్ అదే స్టైల్లో ఇడ్లీని తయారు చేసుకుందామండి. ఇడ్లీలు మనకి చాలా సాఫ్ట్గా తెల్లగా చాలా బాగుంటాయి. ఇంకా ఇడ్లీకి దోశకి రెండింటికి కూడా ఇక్కడ ఒకటే పిండి వాడతారండి. ఈ పిండిని తయారు చేసుకోవడం కోసం ముందు ఒక బౌల్ తీసుకొని అందులో నాలుగు కప్పులు ఇడ్లీ రైస్ తీసుకున్నాను. ఇక్కడ ఇడ్లీ రవ్వ వాడరు, దానికి బదులుగా ఇడ్లీ రైస్ వాడతారు. ఇది ఫోర్ కప్స్ తీసుకోండి ఇడ్లీ రైస్. తర్వాత ఒక కప్పు రా రైస్ తీసుకున్నాను. మనం రెగ్యులర్గా అన్నం వండుకుంటాం కదా, రా రైస్ ఒక కప్పు తీసుకోండి. ఇంకా ఇంకొక బౌల్ తీసుకొని అందులో సగ్గుబియ్యం ఒక పావు కప్పు తీసుకున్నాను. చిన్న సైజు కాకుండా పెద్ద సైజులో ఉండే సగ్గుబియ్యం ఒక పావు కప్పు తీసుకున్నాను. అలాగే ఇంకొక బౌల్లో ఒక అర స్పూను మెంతులు కూడా తీసుకోండి. రైస్ నానబెట్టుకునేటప్పుడే వీటిని కూడా కలిపి నానబెట్టేసుకుందాము. ముందుగా బియ్యంలో వాటర్ వేసుకొని దీన్ని బాగా క్లీన్ చేసుకుంటున్నానండి. తర్వాత మంచినీళ్ళు పోసుకుంటున్నాను. అలాగే సగ్గుబియ్యము ఇంకా మెంతులు ఈ రెండింటిలో కూడా మంచినీళ్ళు పోసుకొని నానబెట్టుకుందాము. మినపగుండ్లు అప్పుడే నానబెట్టట్లేదండి, అవి తొందరగా నానిపోతాయి కదా, అందుకని ఈ బియ్యము ఇవి నానబెట్టుకున్న ఒక మూడు గంటల తర్వాత మినపగుండ్లు నానబెట్టుకుందాం. మూడు గంటల తర్వాత ఒక బౌల్లో ఒక కప్పు మినపగుండ్లు తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో నీళ్లు పోసుకొని దీన్ని కూడా క్లీన్ చేసుకుంటున్నానండి. తర్వాత ఇందులో మంచినీళ్ళు పోసుకొని దీన్ని మూడు గంటలు కానీ నాలుగు గంటలు కానీ నానబెట్టుకోండి, సరిపోతుంది. ఇవన్నీ కూడా బాగా నానిన తర్వాత ఇప్పుడు నేను గ్రైండర్లో వేస్తున్నాను. గ్రైండర్లో వేసుకుంటే పిండి ఒదుగు బాగా వస్తుంది. ముందుగా నానబెట్టి పెట్టుకున్న సగ్గుబియ్యం వేసుకుంటున్నానండి. అదంతా కూడా బాగా మెత్తగా గ్రైండ్ అయిన తర్వాత అప్పుడు ఇందులో బియ్యం వేసుకుంటున్నాను. మధ్య మధ్యలో కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. కూల్ వాటర్ వేసుకుంటే బెటర్ అండి, పిండి మనకి వేడెక్కకుండా ఉంటుంది. ఇలా మూత పెట్టేసి దీన్ని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి, పలుకు లేకుండా మెత్తగా గ్రైండ్ చేసేసుకోండి. చూడండి, ఇలా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నాను. మినపగుండ్లు బియ్యము రెండు సపరేట్ సపరేట్గా గ్రైండ్ చేసుకుంటున్నానండి. ఇలా బియ్యం వరకు గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మినపగుండ్లు గ్రైండ్ చేసుకుంటున్నాను. దీనికోసం నేను వాటర్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్న కూల్ వాటర్ వాడుతున్నానండి. ముందుగా మెంతులు వేసుకున్నాను, తర్వాత మినపప్పు వేసుకోండి. ఇది మనకి గ్రైండ్ అవడానికి కొంచెం టైం ఎక్కువ పడుతుంది కదా, పిండి వేడెక్కినట్లయితే మనకి అదంతా కూడా అణిగిపోతుంది, ఒదుగు సరిగ్గా రాదు. అందుకని కూల్ వాటర్ వేసుకుంటూ మధ్య మధ్యలో గ్రైండ్ చేసుకోండి. చూడండి, పిండి మనకి చక్కగా ఒదిగింది. ఇప్పుడు ఈ పిండిని సేమ్ మనం ఇందాక బియ్యం తీసుకున్నాం కదండి రుబ్బుకొని, సేమ్ అందులోకే తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ యాడ్ చేస్తున్నానండి. సైంధవ లవణం ఒక రెండు స్పూన్లు వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఈ రెండు కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి.
ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఫెర్మెంట్ చేసుకుంటున్నానండి. ఈ పిండిని నేను గ్రైండర్ రాత్రిపూట వేశాను, అందుకని నైట్ అంతా అలాగా పెట్టేసినట్లయితే మార్నింగ్కి చక్కగా ఫెర్మెంట్ అవుతుంది. లేకపోతే కనీసం ఎనిమిది గంటలు మనం ఫెర్మెంట్ చేసుకోవాలి. ఇక్కడ నేను మొత్తం పిండిని ఒకటేసారి ఫెర్మెంట్ చేయట్లేదు. చూడండి, ఈ పిండిని నేను ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నాను. మొత్తం ఒకేసారి పులిసినట్లయితే అది ఎక్కువ రోజులు స్టోరేజ్ ఉండదు, తొందరగా పులిసిపోతుంది. అందుకని రేపటికి అవసరమైనంత పిండి వరకు మాత్రమే బయట పెట్టుకొని మిగిలింది ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. ఇది మార్నింగ్కి చక్కగా ఫెర్మెంట్ అయిందండి. ఇలా బాగా పులిసిన తర్వాత ఈ పిండిని మొత్తం ఎక్కువసేపు కలపకుండా కొంచెం అలా పై పైన కలుపుకున్నట్లయితే ఇడ్లీలు మనకి చక్కగా బాగా దూదుల్లాగా వస్తాయి. ఈ పిండి నాకు కొంచెం గట్టిగా అనిపించింది, అందుకని కొంచెం వాటర్ వేసుకొని ఇలా మిక్స్ చేసుకున్నాను. ఈ పిండితోటి కేవలం ఇడ్లీలు మాత్రమే కాకుండా దోశకి కూడా ఇదే పిండి వాడుకుంటారండి. ముందు ఇప్పుడు ఇడ్లీలు వేసుకుంటున్నాను. దానికోసం స్టవ్ మీద ఇడ్లీ పాత్ర పెట్టుకొని రెండు గ్లాసులు వాటర్ వేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నాను. ఇప్పుడు ప్లేట్స్లోకి ఇడ్లీ పిండి ఫిల్ చేస్తున్నాను. ఇక్కడ క్లాత్లో వేస్తున్నానండి. ఈ ప్లేట్స్ క్లాత్ ఇలా వేసే వేసుకునే ప్లేట్స్, క్లాత్ తడిపి తీసుకోండి. ఇలా పిండి వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ ఉన్నట్లయితే దాన్ని ఇలా పైకి మడిచేసి పెట్టుకోవాలి. ఇలాగే రెండు ప్లేట్లకు ఫిల్ చేశాను. ఈ లోపు మనకి వాటర్ కూడా బాగా తెరులుతూ ఉన్నాయి కదా. ఇలా మనం ఇడ్లీ ప్లేట్స్ అన్ని ఫిల్ చేసుకున్న తర్వాత మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో పది నుంచి పదిహేను నిమిషాల వరకు మనం ఆవిరికి ఉడికించుకోవాలి. చూడండి, ఇడ్లీలు మనకి ఉడికిపోయాయి. ఇప్పుడు పైన కొంచెం వాటర్ చల్లాలి. క్లాత్ అలా డైరెక్ట్గా తీసేసినట్లయితే ఆ పిండికి అతుక్కొని ఉంటుంది, సరిగ్గా రాదు. అందుకని పైన వాటర్ చల్లాలి. ఇలా బ్యాక్ సైడ్కి వేసిన తర్వాత క్లాత్ మీద కూడా వాటర్ చల్లినట్లయితే ఇడ్లీలు మనకి చాలా ఈజీగా ఇలా వచ్చేస్తాయి. మల్లెపువ్వులాగా తెల్లగా సాఫ్ట్గా ఉండే ఇడ్లీలు రెడీ అయిపోయాయండి. ఇక్కడ మనకి చెన్నైలో ఇడ్లీకి దోశకి సపరేట్ పిండ్లు ఉండవు, రెండింటికి కలిపి ఒకటే పిండి వాడతారు. ఈ మల్లెపూ ఇడ్లీలు మీకు కూడా నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. Thank you so much for watching. ఈ వీడియోని ప్లీజ్ లైక్ చేయండి, వీడియోని మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి షేర్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. దానివల్ల నేను ఎప్పుడు వీడియోస్ అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది.